హలో అండి, welcome to Saritha world. Egg బిర్యానీని రైస్ కుక్కర్లో, అది కూడా నార్మల్ రైస్తో ఇలా ఒక్కసారి ట్రై చేయండి. చూడండి, చూడడానికి ఎంత కలర్ఫుల్గా ఉందో, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. పిల్లలు కూడా తినడానికి ఇష్టపడతారు. బ్యాచిలర్స్కి కూడా చాలా బాగా చేసుకోవచ్చు. మీరు ఫస్ట్ టైం చేసినా కూడా చాలా పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఖచ్చితంగా ఇలా ఒక్కసారి ట్రై చేయండి. ఇంట్లో కూరగాయలు లేనప్పుడు కూడా ఇలా చేసుకుంటే అరగంటలో చేసుకోవచ్చు. దీనికోసం ఫస్ట్ రైస్ కుక్కర్ ఆన్ చేసుకుని దీంట్లో మూడు స్పూన్ల నూనె వేసుకోండి. నూనె ప్లేస్లో మీరు కావాలంటే నెయ్యి కూడా వేసుకోవచ్చు, లేదా సగం నెయ్యి సగం నూనె అలా కూడా వేసుకోవచ్చు. ఇది కొంచెం వేడైన తర్వాత అర టేబుల్ స్పూన్ సాల్ట్, పావు టేబుల్ స్పూన్ పసుపు, పావు టేబుల్ స్పూన్ కారం వేసుకుని ఇది కొంచెం ఇలా కలుపుకొని ఒక్క నిమిషం ఉన్న తర్వాత ముందుగా ఉడికించి పెట్టుకున్న ఎగ్స్కి ఇలా ఘాట్లు పెట్టుకుని కొంచెం వాటిని ఈ నూనెలో వేసుకుని కొంచెం కదిలిస్తూ వీటిని కొంచెం కలర్ చేంజ్ వరకు ఫ్రై చేసుకోవాలి. ఒక ఐదు నిమిషాలు టైం పడుతుంది దీనికోసమని. వీటిని ఇలా కదిలిస్తూ ఇలా ఫ్రై చేసుకుని కొంచెం ఇలా కలర్ మారి క్రిస్పీగా అయ్యే టైంలో వీటిని తీసి ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. ఇలా ఫ్రై చేసుకోవడం వలన ఎగ్స్ మనకి కలర్ఫుల్గా టేస్టీగా ఉంటాయి. ఇలా ఫ్రై చేసి వీటిని తీసి పక్కన పెట్టిన తర్వాత అదే నూనెలోకి పెద్ద ఉల్లిపాయలు ఒక రెండింటిని ఇలా నిలువు చీలికలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. వేసి ఈ ఉల్లిపాయలు మెత్తగా అయ్యే వరకు వీటిని మగ్గనివ్వాలి. ఉల్లిపాయలు మనకి ఇలా మెత్తగా మగ్గిన తర్వాత దీంట్లోకి బిర్యానీ స్పైసెస్ అన్నీ మీ దగ్గర ఏమి ఉన్నాయో వాటన్నిటిని కొద్ది కొద్దిగా వేసుకోండి. నేనైతే ఒక ఇంచు దాల్చిన చెక్క, నాలుగు లవంగాలు, రెండు బిర్యానీ ఆకు, రెండు ఇలాచి, ఒక స్టార్ అనాస, కొంచెం జాపత్రి, కొంచెం స్టోన్ ఫ్లవర్ వేసుకున్నాను. అలాగే దీంట్లోకి ఒక రెండు టమాటాలని ఇలా పెద్ద టమాటాలని ఓ మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఒక నాలుగు పచ్చిమిర్చి నిలువు చీలికలు కూడా కట్ చేసుకుని వేసుకుని దీంట్లోనే ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని వీటిని బాగా కలిపి టమాటాలు మెత్తగా అయ్యే వరకు మగ్గనివ్వాలి. టమాటాలు మెత్తగా అవ్వడం కోసం అని చెప్పి ఒక అర టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకుని ఇలా మూత పెట్టి మగ్గనిస్తే మనకి టమాటాలు తొందరగా మగ్గుతాయి. టమాటాలు మెత్తగా అయిన తర్వాత దీంట్లోకి ఒక టేబుల్ స్పూన్ కారం, ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి, ఒక టేబుల్ స్పూన్ బిర్యానీ మసాలా వేసుకోవాలి. అలాగే పావు టేబుల్ స్పూన్ పసుపు కూడా వేసుకోవాలి. వేసి ఇలా బాగా కలుపుకోవాలి. కారం మీరు తినేదాన్ని బట్టి కొంచెం ఎక్కువ తక్కువ అడ్జస్ట్ చేసుకోండి. వేసిన తర్వాత ఇదంతా కలిసేటట్టు ఒకసారి బాగా కలిపి ఇది ఒక నిమిషం మగ్గిన తర్వాత ఒక నాలుగు టేబుల్ స్పూన్ల పెరుగుని ఇలా కొంచెం ఉండలు లేకుండా చిదుపుకుని వేసుకోండి. వేసి ఇది కూడా ఒక నిమిషం ఉన్న తర్వాత దీంట్లోకి కొంచెం కొత్తిమీర వేసుకోండి. మీ దగ్గర పుదీనా ఉంటే పుదీనా కూడా కలిపి కొత్తిమీర పుదీనా రెండు వేసుకోండి. వేసి ఇలా కలిపిన తర్వాత ఒక్క నిమిషం ఉన్న తర్వాత దీంట్లోకి అరగంట ముందే కడిగి పెట్టుకున్న బియ్యంని వేసుకోవాలి. మీరు బిర్యానీ రైస్ తీసుకున్నా నార్మల్ రైస్ తీసుకున్నా ఒక అరగంట ముందు కడిగి పెట్టుకోండి. రైస్ ఇలా పోపులో వేయడం వలన మనకి చక్కగా ఇది కలర్ఫుల్గా ఉంటుంది రైస్ అనేది. వేసిన తర్వాత ఇలా కలిపి ఒక్క నిమిషం మగ్గనివ్వాలి. ఒక్క నిమిషం తర్వాత నేను తీసుకున్న రెండు గ్లాసుల బియ్యంకి నాలుగు గ్లాసుల నీళ్ళు వేసుకుంటున్నాను. మీరు కొంచెం కొత్త బియ్యం అలా తీసుకుంటే రెండు గ్లాసులు తీసుకున్నప్పుడు మూడున్నర గ్లాసుల నీళ్ళు వేసుకోండి.
ఇలా వేసిన తర్వాత బాస్మతి రైస్కి కూడా సేమ్ ఇలాగే వేసుకుని ఇదే అంతా ఒకసారి సాల్ట్ అది చెక్ చేసుకుని మూత పెట్టి ఇది కొంచెం దగ్గర పడే వరకు ఉడకనివ్వాలి. ఇలా కొంచెం దగ్గర పడినప్పుడు మనకి మసాలాలన్నీ పైకి వస్తాయి కాబట్టి ఈ టైంలో అంతా కలిసేటట్టు ఒకసారి బాగా కలిపి దీనిపైన మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్స్ని ఇలా పరిచినట్టుగా పెట్టుకోవాలి. ఎగ్స్ మనం ఈ టైంలో వేయడం వలన మనకి చక్కగా ఇవి కలర్ఫుల్గా అలాగే ఉంటాయి. ఇలా పెట్టిన తర్వాత మూత పెట్టి బటన్ అనేది మనకి పడిపోయే వరకు దీన్ని ఇలాగే మగ్గనివ్వాలి. బటన్ పడిపోయిన తర్వాత ఒకసారి మూత తీసి చూస్తే చూడండి, కలర్ఫుల్గా EggBiryani అనేది రెడీ అయిపోయింది. ఈ టైంలో స్విచ్ ఆఫ్ చేసి ఈ రైస్ కుక్కర్ని ఒక పది నిమిషాలు పక్కన పెట్టుకుని పది నిమిషాల తర్వాత చక్కగా సర్వ్ చేసుకోండి. రైతాతో కానీ బిర్యానీ గ్రేవీతో కానీ చాలా బాగుంటుంది. ఇలా తిన్నా కూడా చాలా బాగుంటుంది. ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.